Hello lovelies. బేసిక్‌గా నేను diet start చేశాననమాట. సో, నా వెయిట్ ఎంత, ఏంటి అని మాత్రం అడగద్దు. ఆహ్, జస్ట్ అయితే ఓవర్ వెయిట్ ఉన్నాను. కొంచెం ఆహ్, తగ్గుదామని చెప్పి డైట్ తీసుకున్నాను. సో, నాకు వర్క్ అయింది అంటే కంపల్సరీ మీ అందరికి కూడా సజెస్ట్ చేస్తాను. అండ్ ఫుల్ కోల్డ్ కూడా చేసింది. Just bear with my voice. బేసిక్‌గా ఈ డైట్ నిజంగా నాకు వర్క్ అయితే నేను మీ అందరికి కూడా సజెస్ట్ చేస్తాను. ఆ డైటీషియన్ గురించి కూడా. అండ్ not అంటే ఎవరైనా మంచిగానే ఇస్తారు కానీ బోర్ కొట్టకుండా మనల్ని ఎవ్రీడే ఫాలోఅప్ చేస్తూ అండ్ ప్రతీదీ తినొచ్చు కానీ ద- ఆహ్, అని ఒక ప్రతి అంటే మనకొకళ్ళు వెనకాల పుష్ చేసేవాళ్ళు కావాలి కదా! సో, నాకు అట్లా దొరికారనమాట. సో, సీరియస్లీ అన్నీ తింటున్నాను. కొంతమంది అయితే నేను చాలా డైటీషియన్స్ ట్రై చేశాను. కొంతమంది అయితే అసలు మన సౌత్ ఇండియన్ కంటే రైస్ ఉండాలి, కొంచెం దాల్ ఉండాలి, లేదంటే సాంబార్ ఉండాలి, రసం ఉండాలి, నాన్ వెజ్ ఉండాలి, ఎవ్రీథింగ్ ఉండాలి కదా! కొంతమంది అయితే ఇవన్నీ ఇచ్చేవాళ్ళు కానీ ఓన్లీ రైస్ మాత్రం అస్సలు ఇచ్చేటోళ్ళు కాదు. ఎంతసేపటికి రోటీ తినండి, జొన్న రొట్టి తినండి, అది ఇది అని చెప్తూనే ఉండేవాళ్ళు. బట్ అన్నిటితో పాటు నాకు ఈ డైట్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ టూ వీక్స్కి ఒకసారి పంపించారనమాట నాకు. బట్ ఎవ్రీడే ఫాలోఅప్ చేస్తారనమాట. If you don't follow for one day మా అది నువ్వు మళ్ళీ రిపీట్ చేసి, ఆ ముందు రోజుది నువ్వు రిపీట్ చేసి దాని తర్వాతే నువ్వు నెక్స్ట్ రోజు వెళ్ళాలన్నమాట. పిక్స్ పెట్టకపోయినా కానీ ఆ మ్యామ్ ఖచ్చితంగా మిమ్మల్ని ఫాలోఅప్ చేస్తూ ఉంటారనమాట. So for the <clears throat> rest of the details అన్నీ నేను నాకు వర్క్ అయితే మాత్రం నేను మీకు చెప్తాను. అదంతా వదిలేస్తే నాకు ఈరోజు roti plus mix veg leafy curry ఇచ్చారనమాట. సో, నాకు అది ప్రిపరేషన్ కూడా ఆఖరికి కొన్ని కొన్ని ప్రిపరేషన్స్, కొన్ని కొన్ని వంటలు కూడా తను ఆల్రెడీ మనకి చెప్తారనమాట. ఇలా చేసుకోండి, అలా చేసుకోండి అని వీడియోస్ కానీ అవన్నీ పంపిస్తారు. సో, అలా చూస్ చేసుకున్న రెసిపీనే ఇది. ఒకవేళ కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ మన దగ్గర ఆ రోజు లేవు అంటే దానికి రీప్లేస్ కూడా ఉంటుందన్నమాట. మనం వేరే ఐటెం తోటి, వేరే వెజ్జీస్ తోటి రీప్లేస్ చేసుకొని తినొచ్చు అనమాట. సో, చాలా కంఫర్ట్ అనిపించింది. సో, ఫస్ట్ అయితే నేను ఈ కర్రీ చేసుకున్నప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు కానీ తిన్న తర్వాతే నాకు ఇది మీ అందరికీ చూపించాలి అనుకున్నా. నేను టేస్ట్ చేసిన తర్వాతే నేను మీకు ఇది చూపిస్తున్నా అనమాట. ఫస్ట్ ఇక్కడ నేను తోటకూర, చుక్కకూర, పాలకూర ఈ మూడు ఆకుకూరలు నాకు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి అవి చక్కగా క్లీన్ చేసుకొని చక్కగా తరిగి పెట్టేసుకున్నా. ఇందులోకి ఫస్ట్ పోపు పెట్టేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మీరు అట్లా కాదు అనుకుంటే లాస్ట్లో అయినా పోపు వేసుకోవచ్చు. ఇది చాలా ఆప్షనల్ కూడా. ఫస్ట్ అయితే ఆకుకూర నేను అసలు ఆయిల్ ఏమీ వేయకుండా ఆకుకూర వేసి అందులోకి రెండు టమాటా వేసేసుకొని అందులోకి వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నా అనమాట. వంకాయలు వేసుకున్నా, బెండకాయలు వేసుకున్నా, గ్రీన్ పీస్ వేసుకున్నా అనమాట. సో ఇవి బాగా సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. డైట్ అంటేనే కొంచెం ఓపిక ఉండాలి. అంటే ప్రతీది కొంచెం టేస్టీగా రావాలి అంటే we have to spend some time కదా. సో అట్లా. సో ఇందులోకి మగ్గుతున్నప్పుడు కొంచెం పసుపు, అలాగే కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసి sim to medium, medium to sim అలా చేంజ్ చేసుకుంటూ మనం ఫస్ట్ దీన్ని మగ్గించుకోవాలన్నమాట. ఈ రెసిపీలో మీరు మూత పెట్టి మగ్గించుకుంటారు కదా, ఆ మూతకు వచ్చిన వాటర్ కూడా విడిచొద్దు, ఎందుకంటే ఆ వాటర్ కూడా నేను దాంట్లో వేసేసాను అనమాట. సో వెజ్జెస్ ఆప్షనల్, నేను ఇవి వేసానని మీరు ఇవే వేసుకోవద్దు. మీరు క్యారెట్ వేసుకోండి, క్యాబేజ్ వేసుకోండి, క్యాప్సికమ్ వేసుకోండి, what ever మీ దగ్గర ఏది అవైలబుల్ ఉన్నా వెజ్జెస్ మాత్రం మీకు నచ్చిన చాయిస్ ఆఫ్ వెజ్జెస్ వేసుకోవచ్చు అనమాట. సో నాకు కొంచెం ఇలా వేసుకొని తినాలనిపించింది. సో దీంట్లో నేను చింతపండు ఏమీ యాడ్ చేయట్లేదు. ఆల్రెడీ చుక్కకూర ఉంది మన దగ్గర, పులుపు దానికి తగ్గట్టు పులుపు కూడా మంచిగా ఉంటుంది. తినేటప్పుడు అస్సలు బోరింగ్ అనిపించదు తెలుసా. చాలా తక్కువ క్వాంటిటీయే చేసుకుంటున్నా, ఎందుకంటే నా ఒక్కదాని కోసమే. ఎంతో కొంత మిగిలితే పక్కన వాళ్ళు కొంచెం వేసుకొని తింటారులే అన్నట్టు కొంచెమే చేస్తున్నా. సో వన్స్ ఇలాగ మనకి మంచిగా మెదిగిపోయినప్పుడు పప్పు గుత్తి తీసుకొని చక్కగా ఎనిపేసేసేయండి. ఇందులో వేసిన వెజిటేబుల్స్ మనకి మగ్గిపోయి ఉన్నాయి కాబట్టి ఎనిపేటప్పుడు అంత పెద్ద కష్టం అనిపించదు. ఇది కాస్త మనకి మెదిగిపోయిన తర్వాత మనం పోపు పెట్టుకుందాము. కన్సిస్టెన్సీ గట్టిగా ఉంటే ఇష్టం అనుకున్న వాళ్ళు అలానే ఉంచుకోండి, లేదు కొంచెం లూజ్ చేసుకున్న వాళ్ళు చూ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అసలు వాటర్ కూడా యాడ్ చేయకుండా మనం దీన్ని మగ్గించుకున్నాము. అండ్ అన్ని ఆకుకూరలు అండ్ వెజిటేబుల్స్లో వచ్చిన వాటర్తోని ఇంత మంచిగా మనం మగ్గించేసుకున్నాం. సో ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయలేదు. బట్ ఇప్పుడు పోపు కోసం మనం కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటాం. అండ్ ఆ మ్యామ్ చెప్పారు three to four spoons oil per day use చేసుకోవచ్చు అని చెప్పారు. నేను ప్రీవియస్ డైట్ చేసినప్పుడైతే అసలు ఆయిల్ అనేది పక్కకు పెట్టేశారనమాట. దాంట్లో గీ కానీ బటర్ కానీ చాలా రేర్గా ఇచ్చేవాళ్ళు, ఆర్ ఎల్స్ ఆలివ్ ఆయిల్ చెప్పేవాళ్ళు. అవన్నీ ఎక్స్పెన్సివ్ కదా, ఎక్స్పెన్సివ్ ఉంటాయి కదా. సో ఈ మేడం అయితే నాకు అన్నీ అంటే చాలా కన్వీనియంట్గా ఇచ్చారనమాట. కాకపోతే make sure cold pressed oils use చేసుకోండి, త్రీ టు ఫోర్ స్పూన్స్ అని చెప్పి చెప్పారు. సో ఆ రిస్ట్రిక్షన్స్ అయితే ఆయిల్ యూస్ చేయొద్దు అట్లాంటి రిస్ట్రిక్షన్స్ అయితే అసలు లేవన్నమాట. సో దీనికి పోపు కోసం ఇందాక మనం పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి ఇప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు కూడా వేసాను.
మెంతులు మెంతులు ఏంటంటే దీంట్లో వంకాయ అవన్నీ ఉన్నాయి కదా, కొంచెం డైజెషన్ ప్రాబ్లం, ఆకుకూరలు హీట్, సో డైజెషన్ ప్రాబ్లం అవన్నీ రాకుండా అందుకని మెంతులు వేశాను. సో ఆనియన్స్ మనకి కరివేపాకు ఇవన్నీ వేసుకొని చక్కగా ఇవి వేపేసేసుకొని, వేపుకున్న తర్వాత మనం ఇందాక ఉడికించుకున్న ఆ గ్రేవీలోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. That's it. Just ఒక టూ టు త్రీ మినిట్స్ సిమ్లో పెట్టేసి వదిలేసేసేయండి, కర్రీ రెడీ అయిపోతుంది. సో చాలా టేస్టీగా ఉంది, ట్రస్ట్ మీ. మీ ఇంట్లో కూడా ఒక వెజిటేబుల్ ఏమంటారు కర్రీ ఐడియా అనుకొని ఇలా ఈ ప్రాసెస్ చేసుకోండి అని చెప్పడానికి ఈ వీడియో చెప్తున్నా. డైట్ అని ట్రై చేయొద్దని డైట్ అని చెప్పట్లేదు, ఈ కర్రీ ఐడియా బాగుంది, టేస్టీగా ఉంది, మీరు ట్రై చేయండి అని చెప్పడానికి మాత్రమే చూపిస్తున్నాను అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Foodie Flavours. Bye.